అమ్మ, ఈరోజు తెలుగుదేశం పార్టీ బలంగా ఉందా లేదంటే మరలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది?
సమస్య లేదు, తెలుగుదేశం పార్టీనే వచ్చింది. బలం అంటే బలమే, ఎందుకంటే ప్రజలందరూ బాగా తెలుసుకున్నారు. మన వైసీపీ పార్టీ సంకనాకి పోద్ది, మన తెలుగుదేశం ఎంతో మెజారిటీతో గెలిసిద్దని అందరూ అనుకుంటున్నారు, మా నమ్మకం కూడా.
అంటే ఇప్పుడు పథకాలు అందిస్తున్నారు, ఈ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా గతంలో టీడీపీ ప్రభుత్వం అందించిన విధంగా ఈరోజు నవరత్నాల ద్వారా ప్రతి ఇంటికి మా సంక్షేమ పథకాలు అందుతున్నాయి, వాళ్ళు ఖచ్చితంగా ఓటేస్తారంటూ జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు వేస్తారు? అనుభవించారుగా. ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓటేశారనుకో, దేశం వదిలేసి పారిపోయి ఎక్కడో ఇతర దేశాల్లో బ్రతకాలి. ఈ దేశంలో అయితే కనుక బ్రతకలేరు.
లోకేష్ గారి గురించి ఏం చెప్తారు? యువగళం పాదయాత్ర చేశారు, ఇప్పుడు కూడా ఎన్నికల సంకారాన్ని పూరించారు, ప్రతి సభలో కూడా పెడుతున్నారు. గతంతో లోకేష్ పోలిస్తే ఇప్పుడు మార్పు వచ్చిందా లోకేష్?
మార్పు ఏం రాలేదు. గతంలో ఎలా చేశారో ఇప్పుడు అలాగే చేస్తున్నారు. ఆయనలో మార్పు కాదు కదా, బాబు గారిలో మార్పు కదా, జీవితంలో రాదు మార్పు అనేది లేదు. వాళ్ళు చేస్తేనే, వాళ్ళు వస్తేనే ప్రజలు బ్రతుకుతారు.
ఇక్కడ బేగ్ గారికి వస్తున్న స్పందన ఎలా ఉంది? అంటే ఒకవేళ బేగ్ గారు టికెట్ ఇస్తే టీడీపీ పార్టీ గెలుస్తుందా పశ్చిమ నియోజకవర్గం?
100కు 100% టీడీపీ పార్టీ గెలిసిద్ది. బేగ్ గారికి ఇస్తేనే గెలిసిద్ది, వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చినా కానీ సంకనాగిపోద్ది.
అమ్మా, ఈరోజు ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన? పథకాలన్నీ ఇస్తామంటున్నారు కదా, మీకు సంబంధించిన పథకాలు వస్తున్నాయి అంటే?
మాకేం పథకాలు రాలేదండి. పథకాలు ఇస్తామని అంటున్నారు కానీ పథకాలు లేవు, వాడు బొందా లేదు. ఏముంది పథకం? వాళ్ళ వైసీపీ వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు, వాలంటీర్లను పెట్టారు, వాలంటీర్ వ్యవస్థ వాళ్ళ వాళ్ళకే చూసుకుంటున్నారు తప్ప మాకు ఎటువంటి పథకాలు రాలేదండి.
సంక్షేమ పథకాలే మాకు విజయం అంటున్నాయి కదా అధికార పార్టీ నాయకులు.
వాళ్ళు చెప్పుకోవడమే సంక్షేమ పథకాల విజయం అనేది. ఇప్పుడు నవరత్నాలు అన్నాడు, ఏ రత్నాలు రాల్చాడు? ఏమీ లేవు. వాళ్ళు చెప్పుకోవడం వరకే అది కుదురుతుంది తప్ప వాడు చేసింది ఏమీ లేదు.
గత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం వ్యత్యాసం ఏంటి? వైసీపీ
గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి అంటే అసలు వరించడానికి లేదండి. 100కి 100% తెలుగుదేశం ప్రభుత్వమే రావాలి. ఆ తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది.
ఇక్కడ బేగ్ గారికి వస్తున్న స్పందన.
మేము గెలిపించుకుంటామండి బేగ్ గారికి వస్తే. బేగ్ గారికి ఇస్తే అసలు కంపల్సరీ తిరుగులేదు, బేగ్ గారే రావాలి. మేము అదే కోరుకుంటున్నాం.